అధ్యాయం అరవై ఒకటి. శ్రీకృష్ణ భగవానుడు మరియు అగ్నిదేవుని ఆగ్రహము నుండి తనను రక్షించినందుకు మయదానవుడు Arjuna ని పట్ల మిక్కిలి కృతజ్ఞతాభావంతో పదే పదే Arjuna తో ఇట్లనెను: కుంతీపుత్ర, నా ప్రాణమును కాపాడిన నీకు నేను ఎట్లు ప్రత్యుపకారము చేయగలనో తెలుపగలరు. అందుకు Arjuna, నేను చేసిన దానికి నీ నిజాయితీతో కూడిన కృతజ్ఞతా భావనయే గొప్ప ప్రత్యుపకారము. నీవు ఇప్పుడు నీ ఇష్టప్రకారము ఎక్కడికైనా వెళ్ళవచ్చు అనెను. ఏమైనను ప్రత్యుపకారముగా ఏదైనా సేవ చేయవలెను అని గట్టిగా అనుకొని మయుడు చివరకు Arjuna తో ఇలా పలికెను: నేను దానవులకు విశ్వకర్మను, నిర్మాణ రంగములో అద్భుతములను సృష్టించగలను. ఓ భరతవంశీయుడా, నీ ఇష్టప్రకారము నా సమర్థతను వినియోగించి ఏదైనా అద్భుతమును సృష్టించుటకు అవకాశము కలిగించుము. మయుని ఉత్సాహమును అర్థము చేసుకొనిన Arjuna, నీవు చే సేవ చేయాలనుకుంటే దానిని శ్రీకృష్ణ భగవానునికి సమర్పణగా చేసి నీ సమర్థతను సార్థకము చేసుకో అనెను. మయుడు శ్రీకృష్ణ భగవానుని వైపునకు తిరిగి, ప్రభు, మీ ప్రీతి కొరకై ఏమి చేయవలెనో ఆజ్ఞాపించండి అనెను. శ్రీకృష్ణ భగవానుడు క్షణం ఆలోచించి ఇలా ఆదేశించెను: దానవ Yudhishthira మహారాజు కొరకు ఒక సాటిలేని రాజసభా భవనమును నిర్మించమని నా కోరిక. ఈ సాటిలేని ఘనమైన నిర్మాణము దైవిక, మానవ మరియు అసురిక నిర్మాణ శైలుల సమ్మేళనమై ఉండవలెను. గతంలో ఎవ్వరూ చూడనిది మరియు భవిష్యత్తులో ఎవరూ చూడలేనంత అద్భుతముగా ఉండవలెను. శ్రీకృష్ణ భగవానుని ఆదేశమును వినిన మయుడు ఎంతగానో ఆనందించెను. తరువాత శ్రీకృష్ణుడు మరియు Arjuna తో కలిసి అతడు ఇంద్రప్రస్థకు చేరుకొనెను. అక్కడ Yudhishthira మహారాజు మర్యాదలకు ఎంతగానో సంతోషించెను. ఎలాంటి ఆలస్యము చేయకుండా రాజసభ భవనముకు ప్రణాళికలను సిద్ధం చేసుకొనెను. ఒక మంగళకరమైన రోజున మయుడు ఆ భవనముకు శంకుస్థాపన కార్యక్రమమును జరిపించెను. భవనపు పొడవు వెడల్పులను నిర్ణయించెను. తరువాత బ్రాహ్మణులకు చక్కటి విందును ఏర్పాటు చేశారు. మయుడు పూర్తి నిర్మాణముకు సంబంధించిన వివరాలపై దృష్టి సారించెను. కొంతకాలం తరువాత శ్రీకృష్ణ భగవానుడు ద్వారకకు తిరిగి వెళ్ళదలచెను. మొదట కుంతీదేవికి మరియు Yudhishthira మహారాజుకు ప్రణామాలను సమర్పించి వారి అనుమతిని పొంది తరువాత తన సోదరి సుభద్రకు కన్నీటితో వీడ్కోలు పలికెను. ఆ సమయంలో ఆమెకు గొప్ప అర్థవంతములు, ఉపయోగకరమైన సూచనలను సోదరునిగా అందించెను. పురోహితుడు ధౌమ్యుని వద్దకు వెళ్లి నమస్కరించెను. ఆ తరువాత Draupadi వద్దకు వెళ్లి ద్వారకకు వెళ్ళుటకు అనుమతిని కోరెను. చివరకు బ్రాహ్మణులను పూజించి వారికి అపార దాన ధర్మాలు చేసి ఒక శుభగడియలో శ్రీకృష్ణ భగవానుడు తన రథమును అధిరోహించెను. శ్రీకృష్ణ భగవానుని చూస్తూ ఐదుగురు సోదరులు రథము కనుమరుగయ్యే వరకు చలనము లేకుండా చూస్తూ అలా ఉండిపోయారు.